నమస్కారం. ఈరోజు మనం జనరల్ మ్యాథమెటిక్స్లో ఆల్ఫాబెటికల్ సిరీస్కి సంబంధించి ఒక ప్రశ్నను చూద్దాము. ఇవి గ్రూప్స్ ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా. ప్రశ్న ZAWDRIKP question mark. మనకు నెక్స్ట్ వచ్చే సిరీస్ ఏంటో మనం కనుక్కోవాలి. Options A BY, YB, option C UB, option D none of these, ఏది కాదు. ఆన్సర్ is A BY. అది ఎలానో మనం ఇప్పుడు చూద్దాము. ప్రతి సిరీస్లో ఉండే మొదటి అక్షరాలను మనం చూద్దాము. Z, second C W, R, K. మనం వీటిని బాగా అబ్జర్వ్ చేస్తే ఇవి చూడండి, ఏ టు జెడ్ కాకుండా జెడ్ నుంచి రివర్స్లో మనకి వస్తూ ఉన్నాయి. సో మనం మొదట ఆల్ఫాబెట్స్ ఒకసారి వేద్దాము. A K L M N O P Q R S T U V W X Y Z ఇలాగా చూడండి. ఇటు ఏ టు జెడ్ నార్మల్గా numbers 7 8 9 10 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26. కానీ మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈ సిరీస్ చూడండి, ప్రతి లెటర్ కూడా మనకు ఇలా రివర్స్లో జెడ్ నుంచి వస్తూ ఉంది. సో మనం ఇటు నుంచి ఇప్పుడు నెంబర్స్ వేద్దాము. 1 2 3 4 5 8 9 10 11 12 13 14 20 21 22 23 24 25 26 ఇలా. సో ఇక్కడ మనకు జెడ్కి 1, డబ్ల్యూ 4, ఆర్కి 9, కేకి 16, 1 4 9 16 వస్తుంది. మనం వీటిని బాగా అబ్జర్వ్ చేస్తే చూడండి, 1 square, 2 square, 3 square, 4 square. చూడండి, 1 square, 2 square, 3 square, 4 square. మనకు నెక్స్ట్ వచ్చేది 5 స్క్వేర్ అనగా 25.
25 మనకి చూడండి, మనం రివర్స్ ఆర్డర్లో తీసుకున్నాం కాబట్టి ఇక్కడ సిరీస్ ఇలా స్టార్ట్ అయింది కాబట్టి 25 మనకి బీకి వస్తూ ఉంది. సో ఈ సిరీస్లో ఫస్ట్ మనకి బి. ఇక నెక్స్ట్ వచ్చేది చూద్దాం, ఏ లెటర్ వస్తుందో చూద్దాం. ఇక్కడ చూడండి, ఏ డి I P చూస్తూ ఉన్నారు కదా. ఇవి మనం వీటిని పరిశీలిస్తే చూడండి, ఇక్కడేమో మనం రివర్స్లో తీసుకున్నాము. ఇక్కడ ఇప్పుడు మనం ఏ స్టార్టింగ్ 1, డికి 4, ఐకి 9, పికి 16. చూడండి, 1 square, 2 square, 3 square, 4 square, next వచ్చేది 5 స్క్వేర్. చూడండి, ఏ టు 25 అవుతుంది why. So మనకి ఇక్కడ వచ్చేది వై. మొదట మనం జెడ్ నుంచి ఏకి తీసుకున్నాము సిరీస్ని. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చినటువంటి ఈ సిరీస్లో ప్రతి లెటర్ మనకి ఏ టు జెడ్కి వస్తూ ఉంది. So answer is BY. Thank you.